మారు మనసును కలిగిన బుద్ధిని కలిగి ఉండాలి. ఈ మనుషుడు తండ్రితో పోట్లాడి, తండ్రి నాకు రావాల్సినటువంటి ఆస్తి భాగాన్ని నాది నాకు ఇచ్చే అని చెప్పి తండ్రి దగ్గర తనకు రావాల్సినటువంటి ఆ ఆస్తి భాగాన్ని ప్రేమపూర్వకంగా ఇవ్వలేదు, గుర్తించాలి. తండ్రి ఇష్టపూర్వకంగా ఇవ్వలేదు. ఎప్పుడైనా వినండి, ఇక్కడ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, అందరు గమనించండి. తల్లైనా తండ్రి అయినా, ఎందుకు తల్లైనా తండ్రి అన్నానంటే ఒకళ్ళు మరణించి ఉంటే ఎవరో ఒకరు, లేక తల్లిదండ్రులుగా బ్రతుకుంటే, తల్లిదండ్రులుగా బ్రతుకున్నా లేక తల్లి అయినా తండ్రి అయినా, వినాలి ఒక విషయాన్ని. వారు గనక ఇష్టపూర్వకముగా నీకు గనక ఇవ్వకుండా వారి నుండి నీవు బలవంతముగా ఒత్తిడి చేసి తీసుకున్నట్లయితే అది నీకు ఉపయోగపడదు. సమాజం అందరూ ఆలకించాలి. తండ్రి దగ్గర నుండో తల్లి దగ్గర నుండో లేక తల్లిదండ్రుల దగ్గర నుండో నీవు గనక వేధించి, నీవు గనక బలవంతం చేసి, నీవు గనక ఒత్తిడికి గురి చేసి, ఒకవేళ నీవు వారి నుండి ఏది తీసుకున్నా అది నీకు యోగ్యము కాదు, అది నీవు నష్టపోతావు అనే విషయాన్ని గమనించాలి. చాలా స్పష్టంగా వాక్యం రాయబడి ఉంది. నా తల్లే కదా, నా తండ్రే కదా, రేపు వారి బిడ్డలమే కదా, వారి ఆస్తి మాదే కదా, వారి డబ్బు మాదే కదా, వారికి కలిగిన పనిముట్లు మావే కదా అని కొంతమంది ధీమాగా లెక్కలేనితనము కలిగి పోట్లాడి తెచ్చుకునేవారు లేకపోలేదు. వినాలి బిడ్డలారా. కానీ దాని ద్వారా నీకు శాపం, వాక్యమే దానికి ఆధారము. ఓ కుమారుడు తండ్రితో పోట్లాడి గొడవ పెట్టుకుని దెబ్బలాడి వేధించి విసిగించి తన తండ్రి దగ్గర ఉన్నటువంటి ఆస్తిని తీసుకుని అంతా మూట కట్టుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. దూరదేశం వెళ్ళిపోయిన వాడు చూడండి, దురాపారము చేత ఉన్నదంతా నష్టపోయింది. తీరా పందులు తినే పొట్టు తిందామన్నా అతనికి అది లభించలేదు. అంటే చూడండి, ఎందుకు కారణము? నేను చాలా ఆ వాక్యం చదువుతూ ఉన్నప్పుడు ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది ప్రభా, ఇందులో కొత్త కోణం నాకు చూపించాలి అని నేను అడిగి ప్రార్థన చేసి చదువుతూ ఉన్నప్పుడు అక్కడ దేవుడు నాకు బయలుపరిచాడేంటో తెలుసా? బలవంతముగా కానీ ఒత్తిడికి గురి చేసి కానీ నాదే అనే అహముతో ఎందుకు ఇవ్వమని పోట్లాడి తీసుకుంటే అది నష్టమే తప్ప లాభము నీ జీవితానికి ఉపయోగపడదు.
తల్లిదండ్రులైన వారు ప్రేమపూర్వకంగా పెట్టింది తీసుకో, కొంచెమైనా అది నీకు ఆశీర్వాదకరంగా మలచబడుతుంది. బలవంతముగా తీసుకున్నాడు బిడ్డలారా, ఉపయోగపడలేదండి. అతని పరిస్థితి ఒక రకంగా లేదు, చాలా దిగజారిపోయింది. ఇక సావే శరణం అనే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయింది. వాక్యం వింటున్న బిడ్డలారా, మీరెవరూ కూడా మీ మీ తల్లిదండ్రుల దగ్గర నుండి ఎవరు కూడా బలవంతముగా ఒత్తిడి చేసి, ఒత్తిడికి గురి చేసి, దాన్ని ఇంగ్లీష్ లేదంటారు కదా, బ్లాక్మెయిల్ చేసి మీరు పొందుకున్నట్లయితే అది మీ ప్రాణాలకి నష్టం. అది ఆ శాపం మీద వెలుబడి చేస్తుంది. దాని ద్వారా నువ్వు రాణించలేవు, దాని ద్వారా ప్రయోజనకరంగా మలచబడలేవు. గమనించాలి. ఇప్పుడు నాలుగవది అంటున్నాడు దేవుడు, మారు మనసు కలిగిన బుద్ధిని మనం కలిగి ఉండాలి. అంటే ఇంకా ఈ మనసు, ఈ గుణము, ఈ లక్షణాలు నీకు ఉండకూడదు. నీ తల్లే కావచ్చు, తండ్రే కావచ్చు. నీ తండ్రి దగ్గర డబ్బు ఉండవచ్చు, బంగారం ఉండవచ్చు, ఆస్తి ఉండవచ్చు, పనిముట్లు ఉండవచ్చు. కానీ వారు ప్రేమపూర్వకం ఇచ్చారా తీసుకో. కానీ నువ్వు బలవంతముగా నాదేగా రేపు నాకు ఇవ్వా అనే ధీమా చేసి తీసుకోమాక, అది నీకు నీ కుటుంబానికి శాపం. ఇప్పుడు ఆ మనస్సును విడిచిపెట్టాలి. విడిచిపెట్టి వారు ఇస్తే తీసుకుందాం, లేకపోతే లేదు, దేవుడు నన్ను ఆశీర్వదించాలి కానీ వారిది నాకెందుకు అనుకున్నదే మారు మనసు. ఆ బుద్ధి రావాలి. ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చి అంటున్నాడు, బుద్ధి వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చిందంటే బుద్ధి లేకపోతే ఇదే మారు మనసు కలిగిన బుద్ధి లేకపోతే నష్టపోతాం. గమనించి ఇప్పుడు నువ్వు నేనేం చేయాలి అంటే అటువంటి ఆలోచన విడిచిపెట్టి మార్పు చెంది మారు మనసును పొంది నీతిగా, యథార్థముగా, పరిశుద్ధముగా, నిజాయితీగా నీ కాళ్ళ మీద నీకు నువ్వు కలిగినదేదో కష్టపడుతూ అలా నీ జీవితాన్ని కొనసాగించు. దేవుడు ఆ కొంచెములో నీకున్న దానిని ఆశీర్వదిస్తాడు. తల్లిదండ్రులు బ్రతుకున్నప్పుడు వారికి ఎవరికైనా పెట్టుకుంటారు, నీకు హక్కు లేదు. కూతురికే పెట్టుకొని, లేకపోతే వారికి నచ్చిన వారికి ఏ కొడుకైనా పెట్టుకొని నీకు అనవసరం. వారు ప్రేమపూర్వకంగా వారు ఎవరికి ఇస్తే వారు తీసుకుంటారు. కానీ ఎవరు అడిగి తీసుకుంటే మీరు తీసుకోవచ్చేమో కానీ బిడ్డలారా, దాని ద్వారా అది మీకు నష్టాన్ని కలగజేస్తుంది తప్ప మీకు మేలునైతే కలగచేదు. నా దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఇది నేను నమ్ముతూ ఉన్నాను.
అదే జరిగిన అతనికి ఇష్టపూర్వకంగా తండ్రి ఇవ్వలేదు కాబట్టి నష్టపోయాడండి, నష్టాలోకి వెళ్ళిపోయాడు, చేదరించుకునే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడు. చేదరించుకున్నారు కూడా. పందులు తింటుంటే పొట్టుని ఆకలికి తట్టుకోలేక కనీసం ఆ పొట్టన్న తిందాములే అనుకున్నాడు. కాస్త వెళ్ళి అలా చేతితో తీసుకున్నప్పటికీ ఆ పందులు గల యజమానుడు వచ్చి అతన్ని గెంటేశాడు. నా పందులకి పెట్టమంటే పందులకి పెట్టకు నువ్వు తింటున్నావు అని. అది కూడా దక్కలేదు. ఎంత శాపం పనిచేసింది చూసారా? తల్లి కన్నీరైనా తండ్రి కన్నీరైనా వారు బాధపడినా వారు దుఃఖించినా బిడ్డలుగా అది వారికి క్షేమము కాదు. గమనించాలి. వారు ఎవరికంటే ఖర్చు పెట్టుకునే ఉండే, వారు అమ్మేసుకునే ఉండే ఆస్తి నీ కళ్ళ ముందు చూస్తూ మౌనంగా ఉండిపో, తిరుగుబాటు చేయమాక, అది మంచిది కాదు. తీసుకున్నది నీకు మేలు చేయదు. గనుక ఇప్పుడు అట్టి మనసును మార్చుకుని నీకు కలిగిందేదో దాని మీద ఆధారపడి నీకు కలిగిన కొంచెమైనా సరే, వాక్యం చక్కటి మాట దేవుడు రాపించాడు, నీతితో కూడింది కొంచెమైనా అది శ్రేష్టమైనది. నీతితో కూడిన కొంచెమైనా శ్రేష్టమైనది, గుర్తుపెట్టుకోండి. గనుక నాలుగవది, మారు మనసు అనే బుద్ధి మనకుంటే మనం దేనిని ఆశించం. ఈరోజు నీది కాని దానిని ఎందుకు ఆశిస్తున్నావు? ఈరోజు ప్రజలు అలాగే ఉన్నారు, నీది కాని దానిని ఆశిస్తున్నావు. ఈరోజు బిడ్డలారా అలా ఆశించకూడదు. పనికెళ్తున్నావు, కూలిస్తున్నారు నీకు. కొంతమంది చెంగులో ఒళ్ళో వేసుకొచ్చేస్తారు, కొంతమంది క్యారేజీలో పెట్టుకొచ్చేస్తారు, రాళ్ళని కాయలు తెచ్చేస్తారు, పక్కింటికి వెళ్ళిపోయి పొలాలు తెచ్చేస్తారు, లేక మనుషులు లేకుండా వెళ్ళిపోయి తెచ్చేస్తారు. ఏమండి, వారు పనికి వెళ్తారండి జీవనాధారానికి. నువ్వు ఇంటికాడ ఉండి ఏ ఇల్లు ఖాళీగా ఉందో చూసి ఆ స్థలాల్లో ఆ పెరట్లోకి వెళ్ళిపోయి నువ్వు తెచ్చేసుకుంటావు. నీది కాని దాని మీద తెచ్చుకోవడానికి నీకు అంత ధీమా ఏమిటి? విను, అది నీకు శాపం. ఆ రోజు నువ్వు తినొచ్చేమో కానీ అది నీ కడుపులో విషముగా మారిపోతుంది. చూపించక తప్పదనుకుంటున్నాను వాక్యాన్ని, రండి చూపిస్తాను. యోబు గ్రంథం 15వ అధ్యాయం వాక్యం చూపిస్తే బలం వస్తుంది, నా మాటలు అనుకోవద్దు మీరు. యోబు గ్రంథము 20వ అధ్యాయము 14, 12 నుండి, 12 నుండి చదవండి. చెడుతనము వారి నోటికి తీయగా ఉండెను, వారి నాలుక కింద దాన్ని దాచిపెట్టిరి, దాన్ని పోనీయక భద్రం చేసుకునిరి, నోట దాన్ని ఉంచుకునిరి. వినాలి. అయినాను వారి కడుపులో, వింటున్నారు, అయినాను వారి కడుపులో తిన్నది, దొంగిలించినది రుచిగా ఉంది అంటారు కదా. అడగకుండా చేయేసి కోసేస్తారండి. హక్కుందా? నీరు పోసేవా, మొక్క పెట్టేవా? అయితే ఒకవేళ నువ్వు అడగకుండా చెయ్యేసి తెచ్చుకుని తిన్నావు చూడు, వారి కడుపులో ఏమైపోయింది? అది పులుచుపోయింది. అది వారి లోపట నాగుపాము యొక్క ఇష్టముగా మారి. ఏమండి, పాము ఒక్క కాటేస్తేనే కొన్ని గంటల్లో మనిషి చచ్చిపోతాడు కదా. అటువంటి నువ్వు తిన్నది, దొంగిలించినది, దోచుకున్నది, నీది కాని దానిని ఆశించి తెచ్చుకున్నావు చూడు, అనుభవించావు చూడు, ఆ శాపం, ఆ పాపం, అక్రమ సంబంధాలు, నీది కానిది, నీది కానిది దేని నిన్ను వాసించినా సరే అది నీ కడుపులో, నీ కుటుంబానికి ఒక విషయంగా మారిపోతుంది, శాపం పనిచేస్తుంది. గమనించండి, తిన్నది పులిచిపోయింది. పులిసిపోయింది ఏమైంది అంటే ఇసమైపోయింది. ద్రాక్షారసాన్ని చూడండి. ద్రాక్షారసం మార్కెట్లో కాయలు తీసుకుని మనం అది మిక్సీలో వేసుకుని ఆడుకుంటే ఏమవుతుంది చెప్పండి? జ్యూస్ అవుతుంది. అదే ద్రాక్ష పళ్ళు పిసికి 1 లీటర్ నీళ్ళు 1 కిలో ద్రాక్షకాయలు పిసికి ఆ నీటిలో ఉంచి మూత పెట్టి ఓ 10 రోజులు ఉంచేమనుకోండి ఏమవుతుంది? పులిచిపోతుంది. ఇంకొక 10 రోజులు ఉంచేమనుకోండి ఏమవుతుంది? మద్యముగా అయిపోతుంది. మద్యాన్ని వస్తుంది, మద్యం మత్తునిస్తుంది అన్నమాట. ఏమవుతుందో మారిపోతుంది. అలాగా మొదట మనం తిన్నదేమైపోయింది అంటే కడుపులో పులిచిపోయింది. పులిచినది ఇస్సపు యొక్క సర్పం యొక్క ఇస్సములా మారిపోయింది. వింటున్నారా? లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైపోయింది అంటే పులిసిపోయినది. తర్వాత దాని గుణం ఏమిచ్చిందయ్యా? నాగుపాము ఇస్సములాగా అయిపోయింది. ఎంత హాని గనుక గమనించాలి. మారు మనసు కలిగిన బుద్ధిని కలిగి ఉండు.
నీకు ఇచ్చిన భార్యతో నువ్వు తృప్తిపడు. నీకు ఇచ్చిన కుటుంబంతోనే తృప్తికరంగా జీవించు. నీకు కలిగిన ఆస్తితో, నీకు కలిగిన డబ్బుతో, నీకున్నటువంటి జాబుతో, నీకున్న పనితో, నీకున్న ఏ కొంచెమైతే ఉందో దానిలో నువ్వు తృప్తికరంగా జీవించు. దాన్ని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది కాకుండా దేనిని ఆశించినా బిడలారా, అది నీకు మేలును కలగచ్చి. కుమారుడు తండ్రి దగ్గర బలవంతంగా లాక్కు వెళ్ళిపోయాడు. ఎందుకు నష్టపోయాడని చూశాను. దేవుడు ప్రేమపూర్వకంగా ఇవ్వాలి, తల్లిదండ్రులైనా అంతే. గమనించండి, ముగించబడుతుంది గనుక 4 విషయాలు ఈ పూట మనం నేర్చుకున్నాం.